షర్మిల సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒక రకంగా ఆమె ప్రచార పర్వంలో పూర్తిగా వైసీపీనే టార్గెట్ చేసి ముందుకు వెళ్తున్నారు. పిసిసి చీఫ్ హోదాలో అలాగే కడప ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలోకి దిగుతున్న నేపథ్యంలో పూర్తిగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించిన అంశాన్ని లీడ్ తీసుకోవడం, హత్య చేసిన వాళ్లను చేయించిన వాళ్లను తప్పిస్తున్నారు అని చెప్పడం, వివేక హత్య రాజకీయానికి వాడుకోవడమే ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది. అయితే ఇక్కడ ప్రధానంగా ఆమె చేసిన కొన్ని వ్యాఖ్యలు అయితే బాగా వైరల్ అవుతున్నాయి. ఒక హంతకుడిని అంటే అవినాష్ రెడ్డిని ఒక హంతకుడిగా సంబోధిస్తున్నారు ఆమె. ఒక హంతకుడిని కాపాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పడం, ఆయన్ని అటువంటి వ్యక్తిని ఒక హంతకుడిని చట్టసభల్లోకి పంపించకూడదు, అందుకే నేను పోటీకి బరిలోకి దిగుతున్నాను అవినాష్ రెడ్డి మీద అనేది. ఒక రకంగా అవినాష్ రెడ్డి కూడా ఈమెకు అన్నయ్య అవుతాడు కాబట్టి, కాకపోతే అక్కడ చిన్న అన్న ఆయన వైఎస్ వివేకానంద రెడ్డి బాబాయ్ హత్య అంశాన్ని కూడా అక్కడ వాడుకునే ప్రయత్నం చేయడం. కాకపోతే ఇక్కడ కడప వాసులు ఇప్పుడు ఒక రకంగా ఎవరికి పట్టం కడతారు అనేది, ఎందుకంటే ఫస్ట్ టైం వైఎస్ కుటుంబం రెండుగా చీలిపోయింది. స్వయాన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఈమె, వైఎస్ అవినాష్ రెడ్డి కూడా వైఎస్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తే కాబట్టి ఇంతకుముందు ఆ వైఎస్ కుటుంబం నుంచి ఒకరే వచ్చి బరిలోకి దిగేవారు, వాళ్ళనే ఆదరించేవారు. ఇప్పుడు మరి షర్మిలను ఆదరిస్తారా లేదంటే అన్న పంపిన వైఎస్ అవినాష్ రెడ్డిని ఆదరిస్తారా అనేది ఇక్కడ చాలా కీలకం. కాకపోతే ప్రయత్నం అయితే గట్టిగానే చేస్తున్నారు షర్మిల ఒక పక్కన. అలాగని ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని పెద్దగా తిట్టట్లేదు, కానీ ప్రభుత్వాన్ని అయితే విమర్శిస్తున్నారు. ఎందుకంటే వైఎస్ సునీత జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా టార్గెట్ చేస్తుంది. ఒక రకంగా వైఎస్ సునీత సపోర్ట్ కూడా షర్మిలకు ఉన్న నేపథ్యంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు ప్రజా తీర్పు ఏంటి, ప్రజా కోర్టులో ఎటువంటి తీర్పు చెప్పబోతున్నారు అనేది కూడా ఈ ఎన్నికలు తేల్చేస్తాయేమో చూడాలి.